కాకినాడ నగర ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూటమి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్పై చేసిన ఆరోపణలను జనసేన నాయకులు బొలిశెట్టి సత్యనారాయణ తీవ్రంగా ఖండించారు. ఏదైనా ప్రశ్నిస్తే అర్థం లేని ఆరోపణలు సమాధానాలు చెప్తున్నారన్నారు. వ్యక్తిగత దూషణలు సంస్కారం కాదని హితవు పలికారు. గత గెలుపు ద్వారంపూడి ప్రతిభ కాదని జనసేన టీడీపీ విడివిడిగా పోటీ చేసినందుకు మాత్రమే గెలిచారన్నారు. కాకినాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ద్వారంపూడి వ్యక్తిగత వివరాలు తమ వద్ద ఉన్నాయని, తాము సంస్కారంతో వ్యక్తిగత విషయాలు మాట్లాడడం లేదన్నారు. అడిగిన దానికి సమాధానం చెప్పాలని, అనవసర విషయాలు వద్దన్నారు. కేవలం ఓటమి భయంతో ద్వారంపూడి ఎలా మాట్లాడుతున్నారన్నారు. ప్రజలు విజ్ఞతతో ఓటు హక్కును వినియోగించుకుని మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలన్నారు. కార్యక్రమంలో దుగ్గన బాబ్జీ, సబతి ఫణీశ్వరరావు, మాకిరెడ్డి భాస్కర్, నల్లం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి కాకినాడలో గంజాయి ఆగిపోవాలన్నా, రౌడీయిజం తగ్గాలన్నా, కాకపోతే పేకాట సంస్కృతి రాకుండా ఉండాలన్నా, ఇటువంటి ఏం చెయ్యాలన్నా కూడా ముఖ్యంగా కొండబాబు నాయుడు అధికారం రా కొండబాబు గారిని అధికారంలోకి రాకుండా చూడండి, ఆయనకు ఓటేసి మీరు గెలిపిస్తే ఇవన్నీ వచ్చేస్తే ఇన్నాళ్ళు ఐదేళ్ళు నేను కష్టపడి ఆపాను, చాలా కష్టపడి ఆపాను, కాబట్టి నేను చాలా మంచివాడిని, మీ గురించి నేను చాలా కష్టాలు త్యాగాలు చేశాను కాబట్టి మాకు ఓటేయండి అని పెట్టాడు. అక్కడితో ఆగితే పర్వాలేదు, కొండబాబు గారికి చాలా సమాధానం చెప్పడానికి చాలా స్ట్రాంగ్ టీం ఉంది. అయితే ఉదయ్ శ్రీనివాస్ గురించి మాట్లాడుతూ, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గురించి, టీ టైం ఉదయ్ గురించి మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆయన ఒక బుక్కీ అట, ఆయన రూమ్లోనే బుక్కీలు కూర్చొని క్రికెట్ బెట్టింగ్ జరుగుతుందట, టాటా అంటూ నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరు అందరూ రండి అన్నాడు. సో అన్న తర్వాత కొద్దిగా అంతకుముందు ఒక మీటింగ్ పెట్టి మా దుగ్గిన బాబ్జీ గారిని ఈ అంటే పది పన్నెండేళ్ళుగా ఆయనతోటే సాహచర్యం చేస్తూ ఆయన విధానాలు నచ్చక మానేసి బయటకు వచ్చి జనసేనలో జాయిన్ జాయిన్ అయిన దుగ్గిన బాబ్జీ గారు నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా డెబ్బై రెండు యూనియన్లు మీ కబ్జాలో పెట్టుకున్నారు, ఇది కరెక్ట్ కాదు, లారీ ఓనర్లు నష్టపోతున్నారు, ట్రేడ్ నష్టపోతుంది, ఇలా చేయడం తప్పు అని చెప్పి ఆయన అడిగిన పాపానికి ఆయన కుటుంబం జైలుకెళ్ళి, ఆయన అడిగింది ఏంటి, యూనియన్లు నీ గుప్పిట్లో ఉన్నాయి, నువ్వు అరాచకం చేస్తున్నావు అంటే వాటికి సమాధానం చెప్పకుండా ఆయన కుటుంబం గురించి మాట్లాడడం మొదలెట్టాడు. అంటే ఆవు చేల్లో మేస్తే దూడ గట్టును మేస్తుందా అంటారు కదా, ఇతను యజమాని జగన్మోహన్ రెడ్డి గారికి పోలవరం ప్రాజెక్ట్ ఏమైందయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు. లేకపోతే స్టీల్ ప్లాంట్ మైనింగ్ ఏమైందయ్యా అంటే గనులు ఏమయ్యాయి అంటే మళ్ళీ అదే మాట్లాడతాడు. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏమైంది అంటే అదే మాట్లాడతాడు.
రైల్వే జోన్ ఏమైంది అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు. ఇది వ్యక్తిగత జీవితాలకి ఈ రాజకీయానికి సంబంధం ఏంటో నాకు అర్థం కాల. ఈ వైసీపీ మళ్ళీ ఏమనంటే విశ్వసనీయత అంటాడు, చెప్పింది చెయ్యాలి, చేయకపోతే వెళ్ళగొట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కానీ అది కూడా రాదు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ దేవి శ్రీదేవి సినిమా హాల్లో నీ అరాచకాలు మొదలయ్యాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఆర్యవటం రెడ్డి అంటాను, ఇక మీద నుంచి నేను ఆర్యవటం అనే పిలుస్తాం, ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చావో మూలాలు కూడా తెలియాలి కదా, ఆ మూలాలను బట్టి మీరు చేసే వ్యవహారాలు ఎలాగుంటాయో కూడా తెలియాలి కదా. నువ్వు ఆర్యవటం నుంచి వచ్చి నీకు ఒక నలుగురు అండ ఉంది, మీ బావమరిది ఫ్రూటీ బ్రదర్స్, అడబాల బాబ్జీ, అదే బ్రాకెట్ సింగిల్ డిజిట్ బ్రాకెట్స్ ఆడుతుంటారు కదా ఆయన, అలాగే మల్లెపాముల గణపతి గారు, వీళ్ళందరినీ కలిసి రెండు వేల పద్నాలుగులో వీళ్ళందరి వల్ల నువ్వు ఓడిపోయావు, వాళ్ళ అరాచకాల వల్ల నువ్వు ఓడిపోయావు. ఓడిపోయి మళ్ళీ గెలిచిన వెంటనే మళ్ళీ అదే నలుగురు వచ్చి నీ చుట్టూ చేరారు. నువ్వు చేసింది బ్రాకెట్లు ఆడడం, రాకపోతే గంజాయి స్మగ్లింగ్ ఇవన్నీ నువ్వు చేస్తూ, అక్రమాలు ఎవరైనా తిరగబడితే నీ వాలంటీర్లు పంపించి బెదిరిస్తూ ఇంత అరాచకాలు చేస్తున్న నువ్వు వచ్చి చాలా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నావు. పైపెచ్చు బాబ్జీ గారి వ్యక్తిగత జీవితాల గురించి వచ్చావు. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలెడితే నాకు ఆ మధ్యనే కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక బిడ్డను సంకలో పెట్టుకుని ఒక ఆవిడ వచ్చి నీ వారసుడు అంటుంది. ఆ విషయాలు కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత జీవితాలు మాట్లాడితే ఆ ఆ లేడీకి కొద్దిగా ఇబ్బంది కలగకూడదు, ఆవిడకి ఆ తల్లికి ఇబ్బంది కలగకూడదని నేను మాట్లాడలేదు, కానీ ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి. కాబట్టి నీ చరిత్ర, నీ హీనమైన చరిత్ర, నువ్వు ఇక్కడి నుంచి విషయం లేదు. డివైడ్ అండ్ రూల్ రాకపోతే భయపెట్టి పాలించడం రెండే చేస్తున్నావు తప్ప నీకు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ మీకు లేదు, కులపరంగా లేదు. ఏమనంటే నువ్వు దానకర్ణుడిలా కబుర్లు ఆడుతున్నావు, నువ్వు చేసిందంతా అరాచకాలే, దానకర్ణుడు ఏం లేదు, నువ్వు చేసిన మొత్తం అన్ని అరాచకాలు ఉన్నాయి. ఈ అరాచకాలకి అడ్డాగా ఉంటూ డబ్బు అరాచకంగా సంపాదించి ఏమనంటే నువ్వు పదహారో వార్డులో చూస్తే ఆ కరెంట్లో నువ్వు నాలుగు సంవత్సరాలు వాళ్ళు కరెంట్ ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఇదివరకు తెలుగుదేశం ఓటేశారని. ఆ పదహారో వార్డులో అక్కడ పిల్లలు, చిన్న పిల్లలు, తల్లులు, అలాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, బ్రెయిన్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఉన్న వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను. నాకు ఇప్పుడు ఓటేస్తే నువ్వు జాగా ఇస్తావా, ఇది నువ్వు చెప్పా, కరెంట్ ఇస్తాను, అది నువ్వు చెప్తున్నది. కాబట్టి ఓటు వేయనంతకాలం వదిలేయండి. ఎలక్షన్ టైంలో కొట్లాడుకుందాం, అన్నీ చేసుకుందాం. ఒక్కసారి ఎలక్షన్ అయ్యి గెలిచిన తర్వాత మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరికీ నువ్వు ఎమ్మెల్యేవి, అంతేగాని వైసీపీ గూండాలకో వైసీపీ కార్యకర్తలకో గాంజాయి మాఫియాకో కాదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఇక మీద నుంచి ఇవన్నీ మానేయండి. సమాధానం అడిగింది నీ లారీ యూనియన్లు డెబ్బై రెండు లారీ యూనియన్లు ఎక్కడున్నాయి, అది నీ కబ్జాలో ఉన్నాయా లేదా, నిజంగా నువ్వు యూనియన్కి ఎలక్షన్స్ అవి అవుతున్నాయా లేదా, ఇటువంటి ఆట మీద మాట్లాడుకుందాం. నువ్వు యూనియన్లు ఎలాగ నాశనం చేసావో బాబ్జీ గారు చెప్తారు. అలాగే తెలుగుదేశంకి సంబంధించి నేను మా మిత్రులు తుమ్మల రమేష్ గారిని, బొమ్ము బాలాజీ గారిని తెలుగుదేశంకి సంబంధించి వాళ్ళ కామెంట్స్ వాళ్ళు
కొండబాబు నాయుడు అధికారంలో కొండబాబు గారిని అధికారంలోకి రాకుండా చూడండి, ఆయనకు ఓటేసి
గెలిపిస్తే ఇవన్నీ వచ్చేస్తే ఇన్నాళ్ళు ఐదేళ్ళు నేను కష్టపడి ఆపాను, చాలా కష్టపడి ఆపాను, కాబట్టి నేను చాలా మంచివాడిని, మీ గురించి నేను చాలా కష్టాలు త్యాగాలు చేశాను కాబట్టి మాకు ఓటు వేయండి అని పెట్టాడు.
ఏంటండి ప్రేమ కదిపేస్తారేంటి తీసేటప్పుడు?
అక్కడితో ఆగితే పర్వాలేదు, కొండబాబు గారికి చాలా సమాధానం చెప్పడానికి చాలా స్ట్రాంగ్ టీం ఉంది. అయితే ఉదయ్ శ్రీనివాస్ గురించి మాట్లాడుతూ, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గురించి, టీ టైం ఉదయ్ గురించి మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆయన ఒక బుక్కీ అట, ఆయన రూమ్లోనే బుక్కీలు కూర్చొని క్రికెట్ బెట్టింగ్ జరుగుతుందట, టాటా అంటూ నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరు అందరూ రండి అన్నాడు. సో అన్న తర్వాత కొద్దిగా అంతకుముందు ఒక మీటింగ్ పెట్టి మా దుగ్గిన బాబ్జీ గారిని ఈ అంటే పది పన్నెండేళ్ళుగా ఆయనతోటే సాహచర్యం చేస్తూ ఆయన విధానాలు నచ్చక మానేసి బయటకు వచ్చి జనసేనలో జాయిన్ జాయిన్ అయిన దుగ్గిన బాబ్జీ గారు నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా డెబ్బై రెండు యూనియన్లు మీ కబ్జాలో పెట్టుకున్నారు, ఇది కరెక్ట్ కాదు, లారీ ఓనర్లు నష్టపోతున్నారు, ట్రేడ్ నష్టపోతుంది, ఇలా చేయడం తప్పు అని చెప్పి ఆయన అడిగిన పాపానికి ఆయన కుటుంబం జైలుకెళ్ళి, ఆయన అడిగింది ఏంటి, యూనియన్లు నీ గుప్పిట్లో ఉన్నాయి, నువ్వు అరాచకం చేస్తున్నావు అంటే వాటికి సమాధానం చెప్పకుండా ఆయన కుటుంబం గురించి మాట్లాడడం మొదలెట్టాడు. అంటే ఆవు చేల్లో మేస్తే దూడ గట్టును మేస్తుందా అంటారు కదా, ఇతను యజమాని జగన్మోహన్ రెడ్డి గారికి పోలవరం ప్రాజెక్ట్ ఏమైందయ్యా అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు. లేకపోతే స్టీల్ ప్లాంట్ మైనింగ్ ఏమైందయ్యా అంటే గనులు ఏమయ్యా అంటే మళ్ళీ అదే మాట్లాడతాడు. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏమైంది అంటే అదే మాట్లాడతాడు. రైల్వే జోన్ ఏమైంది అంటే పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు. ఇటు వ్యక్తిగత జీవితాలకి ఈ రాజకీయానికి సంబంధం ఏంటో నాకు అర్థం కాల. ఈ వైసీపీ మళ్ళీ ఏమనంటే విశ్వసనీయత అంటాడు, చెప్పింది చెయ్యాలి, చేయకపోతే వెళ్ళగొట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కానీ అది కూడా కాదు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ దేవి శ్రీదేవి సినిమా హాల్లో మీ అరాచకాలు మొదలయ్యాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఆర్యవటం రెడ్డి అంటాను, ఇక మీద నుంచి నేను ఆర్యవటం అనే పిలుస్తాను, ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చావో మూలాలు కూడా తెలియాలి కదా, ఆ మూలాలను బట్టి మీరు చేసే వ్యవహారాలు ఎలాగుంటాయో కూడా తెలియాలి కదా. బ్రాకెట్స్ ఆడుతుంటారు కదా ఆయన, అలాగే మల్లిపాముల గణపతి గారు, వీళ్ళందరినీ కలిసి రెండు వేల పద్నాలుగులో వీళ్ళందరి వల్ల నువ్వు ఓడిపోయావు, వాళ్ళ అరాచకాల వల్ల నువ్వు ఓడిపోయావు. ఓడిపోయి మళ్ళీ గెలిచినట్టే మళ్ళీ అదే నలుగురు వచ్చి నీ చుట్టూ చేరారు. నువ్వు చేసింది బ్రాకెట్లు ఆడడం, రాకపోతే గంజాయి స్మగ్లింగ్ ఇవన్నీ నువ్వు చేస్తూ, అక్రమాలు ఎవరైనా తిరగబడితే నీ వాలంటీర్లు పంపించి బెదిరిస్తూ ఇంత అరాచకాలు చేస్తున్న నువ్వు వచ్చి చాలా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నావు. పైపెచ్చు బాబ్జీ గారు వ్యక్తిగత జీవితాల గురించి వచ్చారు. వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మొదలెడితే నాకు ఆ మధ్యనే కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక బిడ్డను చంకలో పెట్టుకుని ఒక ఆవిడ వచ్చి నీ వారసుడు అంటుంది. ఆ విషయాలు కూడా నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత జీవితాలు మాట్లాడితే ఆ ఆ లేడీకి కొద్దిగా ఇబ్బంది కలగకూడదు, ఆవిడకి ఆ తల్లికి ఇబ్బంది కలగకూడదని నేను మాట్లాడలేదు. కానీ ఆ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయి.
కాబట్టి నీ చరిత్ర, నీ హీనమైన చరిత్ర, నువ్వు ఇక్కడి నుంచి విశాఖపట్నం వెళ్తే ఎవరితో వెళ్తావు, ఏ హోటల్లో ఉంటావు అన్న డీటెయిల్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. అటువంటివి కూడా నేను నా అవసరమైతే వ్యక్తిగతాలకు వెళ్తే అంత వ్యక్తిగతంగా వెళ్ళిపోతాను, లేదు వ్యవస్థాగతంగా మాట్లాడదాం, నువ్వు చేసిన తప్పుల గురించి మాట్లాడదాం, నువ్వు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడదాం అంటే మాట్లాడదాం. నువ్వు మడాడోలు ధ్వంసం చేస్తే ఏమన్నావు, అక్కడ మడాడోలు లేవు కంపలు అన్నావు. ఆ తర్వాత లారీ వన్ లారీలు పెట్టుకుంటావు అన్నావు. నువ్వు మడాడోలు ధ్వంసం చేసి లారీ పెట్టుకోవడానికా? అసలు మడాడోలు అంటే అర్థం తెలుసా నీకు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు నీ గతం నీ చరిత్ర చూస్తే మీ తాతగారి దగ్గర నుంచి అందరూ గొప్పగా చెప్పారు కదా మా పద్మనాభ రెడ్డి గారు, అంత గొప్ప చరిత్ర కాదు నీది. నీ చరిత్ర గురించి చెప్తారు మా బాబ్జీ గారు కాసేపు తర్వాత. ముఖ్యంగా వ్యక్తిగత జీవితాల్లోకి ఎవరు వెళ్ళకూడదు. ఇదివరకు మూడు సార్లు నువ్వు గెలిచినప్పుడు కూడా, రెండు సార్లు గెలిచినప్పుడు కూడా నీ నీ గొప్పతనం కాదు అది. మొట్టమొదటి రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం అభ్యర్థి కొండబాబు గారు, ప్రజారాజ్యం అభ్యర్థి బందన హరి గారు, వీళ్ళిద్దరూ కొట్లాట్లోని ఇద్దరు మత్స్యకారులు కొట్టుకుంటే మధ్యలో నువ్వు గెలిచావు. అది అది నీ గెలుపు కాదు అది యాక్చువల్గా. ఆ రోజు ఆ రోజు ఇద్దరిలో ఒకరు మానేస్తే నువ్వు ఓడిపోయి ఉందు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం జనసేన విడివిడిగా పోటీ చేయడం వల్ల నువ్వు గెలిచావు, అది నీ గెలుపు కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో కూటమిని ఏర్పాటు చేశారు. ఈ కూటమి వల్ల ఏమైందంటే వ్యతిరేక ఓటు చేరలేదు. కాబట్టి నీ రాజకీయంగా నీ చావు ఆ రోజే డిసైడ్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే కూటమి అన్నారో ఆ రోజే నీ చావు డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు మా ఆరాటం పోరాటం ఈ ప్రెస్ మీట్లు దేనికంటే కేవలం మెజారిటీ ఎంతో పెంచుకోవడానికి అంతే, అంతకంటే ఇంకేం లేదు. నీకు మంచి పాలరాతి సమాధి, నీ రాజకీయ సమాధి కట్టడానికి మంచి పాలరాయి అది సెర్చ్ చేసుకుని ఉంచుకున్నాం. కాబట్టి కూటమి అభ్యర్థులు అందరూ కలిసి ఇక్కడ కూర్చున్నది దేనికంటే నీలాంటి తప్పుడు వాడికి రాజకీయంగా ఎలాగ సమాధి కట్టాలన్నది పవన్ కళ్యాణ్ గారు చాలా విజ్ఞతతో, చాలా ముందు చూపుతో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల అలా చేయడం జరిగింది. అరవై వేల పైనే మత్స్యకారులు, అరవై వేల పై పైన కాపులు ఉన్న ఈ ప్రాంతంలో, అలాగే మిగతా బడుగు బలహీన వర్గాలు ఉన్న ఈ ప్రాంతం నుంచి నిజంగా నువ్వు ఎన్నికవడానికి అసలు ఏమాత్రం ఆస్కారం లేదు. డివైడ్ అండ్ రూల్, లేకపోతే భయపెట్టి పాలించడం, రెండు చేస్తున్నావు తప్ప నీకు ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ మీకు లేదు. కులపరంగా లేదు. ఏమనంటే నువ్వు దానకర్ణుడిలా కబుర్లు ఆడుతున్నావు, నువ్వు చేసిందంతా అరాచకాలే. దాని ఆ కరెంట్లు నువ్వు నాలుగు సంవత్సరాలు వాళ్ళు కరెంట్ ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు ఇదివరకు తెలుగుదేశం ఓటేశారని ఆ పదహారు వార్డులో. అక్కడ పిల్లలు, చిన్న పిల్లలు, తల్లులు, అలాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, బ్రెయిన్ సర్జరీ చేయించుకున్న వాళ్ళు ఉన్న వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను. నాకు ఇప్పుడు ఓటేస్తే నువ్వు జాగా ఇస్తావా, ఇది నువ్వు చెప్పావు, కరెంట్ ఇస్తాను, అది నువ్వు చెప్తున్నది. కాబట్టి ఓటు వేయనంతకాలం వదిలేయండి. ఎలక్షన్ టైంలో కొట్లాడుకుందాం, అన్నీ చేసుకుందాం. ఒక్కసారి ఎలక్షన్ అయ్యి గెలిచిన తర్వాత మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరికీ నువ్వు ఎమ్మెల్యే, అంతేగాని వైసీపీ గూండాలకో, వైసీపీ కార్యకర్తలకో, గాంజాయి మాఫియాకో కాదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఇక మీద నుంచి ఇవన్నీ మానేయండి. సమాధానం అడిగింది నీ లారీ యూనియన్లు, డెబ్బై రెండు లారీ యూనియన్లు ఎక్కడున్నాయి, అది నీ కబ్జాలో ఉన్నాయా లేదా, నిజంగా నువ్వు యూనియన్కి ఎలక్షన్స్ అవి అవుతున్నాయా లేదా, ఇటువంటి ఆట మీద మాట్లాడుకుందాం. నువ్వు యూనియన్లు ఎలాగ నాశనం చేసావో బాబ్జీ గారు చెప్తారు. అలాగే తెలుగుదేశంకి సంబంధించి నా నేను మా మిత్రులు ఆ, తుమ్మల రమేష్ గారిని, ఒమ్ము బాలాజీ గారిని తెలుగుదేశంకి సంబంధించి వాళ్ళ కామెంట్స్ వాళ్ళు చెప్పడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే దుగ్గిన బాబుజీ గారితో పాటు మా పెద్దలు.